Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. Good morning all of you. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. చెప్పండి universe, spirit and guidance, ancestors, ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? The sun. Thank you universe. Gratitude, gratitude, gratitude. మెజిషియన్తో చాలా కోరుకుంటున్నారు, పాజిటివ్ ఎనర్జీనే క్లెయిమ్ చేస్తున్నారు, ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు. మీ హెల్త్ పరంగా కానీ, మీ ఫైనాన్షియల్ పరంగా కానీ, మీ కెరియర్ పరంగా కానీ, మీరు అనుకున్న గోల్ రీచ్ అవ్వడం కోసం, జాబ్ కోసం, వాటెవర్ మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి. ఇది ఖచ్చితంగా జరగాలి, ఈ సైకిల్, ఈ స్ట్రక్ నుంచి నేను ముందుకెళ్ళిపోవాలి అని చెప్పేస్తానని మీరు చాలా పాజిటివ్గా అయితే మీరు ఆలోచిస్తున్నారు. ఓకేనా? గ్రాటిట్యూడ్ మా, గ్రాటిట్యూడ్. The సన్తో ఒక బ్రైట్ ఫ్యూచర్ అయితే మీకు కావాలని చెప్పేసానని గట్టిగా బిలీవ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరి లైఫ్లో ప్రతి ఒక్కరి లైఫ్లో మనం కోరుకున్నట్టుగా జరగాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. బట్ అది జరగ జరగకపోతే మనము ఎలా అయిపోతామంటే సాడ్గా ఫీల్ అయిపోతాం. బట్ అది టైం వచ్చినప్పుడు అది జరుగుతుందని చెప్పేస్తానని బిలీవ్ చేయండి. జరిగి తీరాల్సిందే, జరుగుతుంది, జరిగి తీరాల్సిందే. బట్ ఏంది అని అంటే మన అర్హతకు మించి కోరుకోవద్దు. మన అర్హతకు మించి కోరుకుంటారు, మన సిచ్యువేషన్ బట్టి కోరుకుంటారు. కోరుకునే దాంట్లో న్యాయం ఉండదు. మరి కొంతమంది అవసరాన్ని బట్టి దగ్గర అవుతారు, అవసరం లేదు అనుకుంటే దూరం అవుతారు. అవసరాన్ని బట్టి దేవుడికి దగ్గర అయ్యేవాళ్ళు, అవసరాన్ని బట్టి బంధానికి దగ్గర అయ్యేవాళ్ళు, సిచ్యువేషన్ బట్టి ఒక మనిషితో అవేక్నింగ్ అయ్యేవాళ్ళు, వాళ్ళ కాదనుకున్నప్పుడు ఒక ప్యూ ప్యూర్ సోల్ని దూరం పెట్టడం, ఇలా రకరకాలుగా ఉంటారు. దీనంతటికి కారణం స్వార్థం. ఓకేనా? దీని అంతటికి కారణం స్వార్థం. స్వార్థం లేకుండా ఎవరు ఎవరి జీవితంలోకి రారు. స్వార్థంతోనే భగవంతుని కూడా స్వార్థంతోనే ప్రేమిస్తున్నారు. ఈ దేవుని నమ్ముకుంటే మనకు మంచి జరుగుతుంది, ఆ దేవుని నమ్ముకుంటే మంచి జరుగుతుందని దేవుడి విషయంలో కూడా మనం జడ్జి చేసుకుంటున్నాం, ఎంచుకుంటున్నాం. కానీ ఒకటి, ధర్మం తప్పొద్దు, ఎదుటి వాళ్ళని దూషించొద్దు. ఖచ్చితంగా మనల్ని మనం నమ్ముకోవాలి, ద ధర్మాన్ని నమ్ముకోవాలి. ఓకేనా? అది సంగతి. శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్, ఈరోజు ఎలా ఉండబోతుంది? చెప్పేది నేనైనా చెప్పించేది. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది?
ఈరోజు నాకు ఎలా ఉండబోతుంది, <laughs> నాకెలా ఉండబోతుంది అంటున్నాను. నైస్ కదా మనకు. గజనాయకాయ గణదీక్షరాయ గుణశేఖరాయ ధీమహి. సన్ సన్ శ్రీమాత్రే నమః. Thank you universe, gratitude gratitude. Okay, చాలా సిన్సియర్గా వర్క్ చేయాలనుకుంటున్నారు, హార్డ్ వర్క్ చేయ చేస్తున్నారు. ఓకే, బిలీవ్ చేస్తున్నారు. బిలీవ్ చెయ్యండి, ఓకేనా? బిలీవ్ చెయ్యండి. మన కష్టానికి తగ్గ ఫలితం ఖచ్చితంగా వస్తుందని బిలీవ్ చేయండి. మన శ్రమ కానీ, మనం పెట్టిన సిన్సియారిటీ, హార్డ్ వర్క్ కానీ ఎక్కడికి పోదు, ఓకేనా? ఎక్కడికి పోదు. అయితే మనకి ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. వర్క్ కోసం, ఒక హెల్త్ కోసం మీరు కానీ చూస్తుంటే షూర్గా కాస్త టైం పడుతుంది, ఓకేనా? టైం పడుతుంది. సో ఈరోజైతే చాలా హార్డ్ వర్క్ చేస్తారు. సన్కి సన్నే వచ్చేసాడు. చాలా ఎవరికో మొత్తానికైతే చాలా బ్రైట్ ఫ్యూచర్. మీరు పడ్డ కష్టానికి, మీరు చేస్తున్న హార్డ్ వర్క్కి బిజినెస్లో ఇంప్రూవ్మెంట్ లేదు, హెల్త్లో ఇంప్రూవ్మెంట్ లేదు అనుకుంటే షూర్గా ఈరోజు మీకు చాలా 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 అంటే పాజిటివ్గా ఎలా గడిచిందో కూడా తెలియకుండా గడిచిపోతుంది ఈరోజు, అంత బాగా గడిచిపోతుంది, ఓకేనా? మనకి ఇక్కడ టెన్ ఆఫ్ స్వార్డ్స్తో చాలా డార్క్నెస్లో ఉన్నారు. వీడియో చూస్తున్న వాళ్ళు డార్క్నెస్లో ఉన్నారు. హెల్త్ పరంగా చాలా అంటే ఒక ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, రకరకాలుగా టెన్షన్స్తో ఉన్నారు హెల్త్ పరంగా. ఓకే, పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఎంత సంపాదిస్తున్నా కూడా ఆ హెల్త్కే పెట్టవలసి వస్తుంది, ఓకేనా? అలాంటి సిచ్యువేషన్ ఎవరైనా ఉండుంటే ఈరోజు ఎక్కువగా పెయిన్ ఉంటుంది. మీ హెల్త్ పట్ల కాస్త బాధపడుతుంటారు. మీ కోరుకున్నట్టుగా నా హెల్త్ ఎప్పుడు క్యూర్ అవుతుంది అని చెప్పేసి అని వెయిటింగ్ ఎనర్జీలోనే ఉంటారు ఈరోజు, ఓకేనా?
నైన్ ఆఫ్ వ్యాన్స్తో చాలా వెయిట్ చేస్తున్నారు. మీరు ఎంత వెయిట్ చేస్తున్నా కూడా పైకి మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఓకే, హెల్త్ పరంగా వెయిట్ చేస్తున్నారు, కెరియర్ పరంగా వెయిట్ చేస్తున్నారు, రిలేషన్ పరంగా హెల్త్ ఎదురు చూస్తున్నారు, కమ్యూనికేషన్ లేదని ఎదురు చూస్తున్నారు, గ్రోత్ లేదని ఎదురు చూస్తున్నారు. బట్ రకరకాలుగా రకరకాలుగా ఆ ఎదురు చూపులకి మీనింగ్ ప్రతి దాంట్లో కొంతమందికి ప్రతి దాంట్లో ఎదురు చూపే. ఫైనాన్షియల్గా సరిగ్గా ఉంటుంది, పార్ట్నర్ సరిగ్గా ఉండరు, స్ట్రగుల్స్ ఉంటాయి, హెల్త్ సరిగ్గా ఉండదు, గ్రోత్ ఉండదు, ఫైనాన్షియల్ గ్రోత్ ఉండదు. Because వాళ్ళకు అన్ని పెయినే ఉంటుంది. బట్ అలాంటి వాళ్ళు కూడా ఎలా అయిపోతుందంటే పెయిన్ అలవాటు అయిపోయి కూడా ఏముంది లేదు, కొత్త ఏం కాదు కదా, ఈరోజు ఇలా గడవాలని ఉంది గడవని అని చెప్పేసి అని కూడా యూనివర్స్కి ప్రేయర్ చేసేసి వదిలేసేస్తారు. ఎందుకంటే వాళ్ళకు స్ట్రగుల్స్ కొత్త ఏం కాదు. ఓకే, స్ట్రగుల్స్ కొత్త ఏం కాదు కాబట్టి సో వాళ్ళు వెయిటింగ్ ఎనర్జీలో ఉండ కొంతమంది ఉండరు, I leave it అని చెప్పేసి వదిలేస్తారు. మరి కొంతమంది అన్నీ వాళ్ళకు ఉంటాయి, ఏదో ఒక దాంట్లో భగవంతుడు ఏదో ఒక రకంగా కొంచెం బాధ పెడితే ఇక దేవుడు లేడనే మాట్లాడుతుంటారు. అంటే నా దగ్గర రీడింగ్ తీసుకున్న వాళ్ళని చూస్తుంటారు, అన్నీ ఉంటాయి, అన్నీ ఇస్తాడు దేవుడు. ఏ ఒక్కటి తగ్గిపోయినా కూడా వాళ్ళు ఫీల్ అవుతారు. హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ లేని వాళ్ళు టెన్ పర్సెంట్ ఉన్న వాళ్ళు దేవుణ్ణి ఉన్నాడు అని నమ్మకంతో ముందుకెళ్ళిపోతుంటారు. అది మనిషి సిచ్యువేషన్, మనిషి బుద్ధి, మన మనిషి యొక్క మనసు. పరమాత్ముని పైనే నమ్మకం లేని వాళ్ళకు, పరమాత్ముని పైనే విశ్వాసం లేని వాళ్ళకి రిలేషన్ పట్ల, ఒక మంచి మనసు పట్ల ఏం విశ్వాసం ఉంటుంది, ఏం నమ్మకం ఉంటుంది? ఒకరి కోసం ఒకరు ఎందుకు ఆలోచిస్తారు? ఆలోచించరు. అందుకని దయచేసి ఎక్కడ ఎవరి కోసం వెయిట్ చేయకండి, ఎవరి కోసం ఫీల్ అవ్వకండి. గ్రోత్ రావాలనుకుంటే వర్క్ చేయండి, కష్టపడండి. అది ఎంత వస్తుందని ఆలోచించకండి. అది పది రూపాయలు వచ్చినా సరే ఆనందంగా మీరు కష్టపడ్డ సొమ్ము వెయిట్ చేస్తుంటారు ఈరోజు. ఓకేనా? అయితే ఫైవ్ ఆఫ్ పెంటికల్స్తో హెల్త్ అనేది ఇక్కడ మనకు చూపిస్తుంది గైస్. ఎక్కువగా హెల్త్ చూపిస్తుంది. హెల్త్ పట్ల జాగ్రత్తగా ఉండండి, కేర్ తీసుకోండి ఈరోజు. ఎక్కువ హీ బా బాడీ హీట్ ఉండటం, స్కిన్ ఎనర్జీస్ ఉండటం, హెడేక్ రావటం, కాళ్ళు నొప్పులు రావటం, ఓకే, ఇలాంటి ఎనర్జీస్ నాకు అర్థమవుతుంది. బట్ ఇంకొకటి ఏంటి అంటే హెల్త్కు డబ్బులు పెట్టి పెట్టి హెల్త్ పరంగా వీక్ అయిపోయి ఫైనాన్షియల్గా పరంగా కూడా వీక్ అయిపోతారు. ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? ఖర్చు ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ ఒక సినారియో మటుకు వాళ్ళు ఎంత మొండిగా తయారవుతున్నారంటే చాలా స్ట్రాంగ్గా తయారవుతున్నారు. ఎందుకు అంటే వాళ్ళ లైఫ్లో స్ట్రగుల్స్ చూసి, బాధలు చూసి, వాళ్ళు ఎవ ఎమోషనల్గా వాళ్ళని చాలా బాధ పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉండుంటే వాళ్ళు ఎలా అవుతారు అంటే స్ట్రాంగ్ అవుతున్నారు. వీడియో చూస్తున్న వాళ్ళు చాలా స్ట్రాంగ్ అవుతున్నారు. ఎప్పుడు మనం స్ట్రాంగ్ అవుతామో, ఎప్పుడు మనం మనతో మనం వర్క్ చేసుకుంటామో, పరమాత్మకి మనము సరెండర్ అయిపోతాము, యూనివర్స్కి సరెండర్ అయిపోయినా పరమాత్మకి సరెండర్ అయిపోయినా అప్పుడు మన కోసం మనకు ఫేవర్గా టైం స్టార్ట్ అవుతుంది. అందుకే చెప్తున్నాను, ఎవరి కోసం వెయిట్ చేయకండి, ఎవరి కోసం మీరు బాధపడకండి, అంతే. టెన్ ఆఫ్ స్వార్డ్స్కి clarification, cross road, nine of వాండ్స్కి clarification, tower situation వస్తుందండి ఈరోజు ఎవరికో. వీళ్ళు కూడా చేంజ్ అవుతుందమ్మా, చూసుకోండి. వీళ్ళు కూడా చేంజ్ అవుతుంది, టవర్ సిచ్యువేషన్ రాబోతుంది, ఏంటో మరి చూసుకోండి అమ్మా. టవర్ సిచ్యువేషన్ రావాల్సిందే, జరగాల్సిందే, జరిగి తీరాల్సిందే ప్రతి ఒక్కరికి. సిచ్యువేషన్స్, మనుషులు, కాలము, టైము, ప్రతీదీ లెసన్ నేర్పిస్తుంది. దాన్ని లెసన్ నేర్చుకుంటుంటే మెచ్యూర్డ్గా మనం తయారవ్వాలి, ఓకేనా? మనుషులు రకరకాల మనుషులు, రకరకాల సిచ్యువేషన్స్, రకరకాల ప్రాబ్లమ్స్, ఇవన్నీ మనకు లెసన్ నేర్పిస్తుంటుంది. శివయ్య కూడా సిగ్నల్ ఇచ్చేసాడు. హర హర శంభో శంభో. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. ఓకే, అవుట్కమ్ చూడండి. మనీ కోసం వెయిట్ చేస్తున్నట్టుకున్నారు. మనీ ప్రాబ్లమ్స్ ఇక్కడ మనకు ఎక్కువ కనపడుతుంది. మనీ కోసం వెయిట్ చేస్తుంటే, ఎవరి దగ్గర నుంచి అయినా హెల్ప్ కావాలని కోరుకుంటుంటే ఈరోజు మీకు హెల్ప్ అందుతుంది. యూనివర్స్ ఏం చెప్తున్నారు, మీరు భయపడాల్సిన పని లేదు, మీకు ఒక చిన్న ఆఫర్ రాబోతుంది అంటున్నారు. మీకు గైడెన్స్ ఇస్తున్నారు, మీరు భయపడొద్దు అంటున్నారు. మెంటల్ పీస్ అనేది లేకపోతే ప్రశాంతంగా ఉండండి అని చెప్తున్నారు. కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తుంటే మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, మీకు కమ్యూనికేషన్ వస్తుంది. మీరు ఏ విధంగా ఎదురు చూడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన పని లేదు అని చెప్పేసానని మీకు గైడెన్స్ ఇస్తున్నారు గైస్. ఓకేనా? మంచిదే కదా? శ్రీమాత్రే నమః. చెప్పండి ఏంజల్స్. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు.
Don't stop, ఏది ఆపకండి. Remain positive, perfect timing, not the right time. ఏది ఆపొద్దు. తిండి ఆగుతుందా, నిద్ర ఆగుతుందా? చేస్తున్న పనిని నమ్మకంతో చేయండి, ఇష్టంతో చేయండి. మన కోసం మనము మన శరీరం మీద, మన కడుపు మీద, మన తిండి మీద ఎంత ప్రేమగా ఉంటామో వర్క్ పట్ల కూడా క్రమశిక్షణతో, ఇష్టంతో, ప్రేమగా మనం అనుకున్న దానికన్నా రెట్టింపు చేయాలి అని పని మనల్ని చూసి భయపడాలి కానీ పనిని చూసి మనం భయపడొద్దు. ఓకేనా? నేను అలానే ఉంటాను కాబట్టి నేను చేస్తుంది, నేను ఫాలో అవుతుంది, నేను మీతో చెప్తుంటాను, ఎవరిదో కాదు. వర్క్ అంటే నాకు ఇష్టం, వర్క్ చేయటం నాకు ఇష్టం, ఖాళీగా ఉండడం నాకు ఇష్టం ఉండదు. నేను పనిని వెతుక్కొని మరీ ముందుకు వెళ్ళిపోతూనే ఉంటాను. ఓకేనా? ఎవరు ఏదన్నా ఒక మాట ఏదన్నా అన్నారంటే కూడా నా వల్ల కాదు. ఖాళీగా ఉండి ఆ మైండ్లో చెత్తని నింపుకునే బదులు ఏదో ఒకటి వర్క్ చేసుకుంటూ ఉండండి. పనిని దేవుడులా ప్రేమించండి. ఓకే? ఎవరు శ్రద్ధగా పని పట్ల ఆసక్తికరంగా, ఏకాగ్రతతో, ఓకే, చిత్తశుద్ధితో ఎవరు చేస్తారో వాళ్ళ లైఫ్ ఈ సన్ సూర్య భగవానుడులా ఖచ్చితంగా బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. ఎంత వస్తుంది అన్నది కాదు, మనం ఏం పని చేస్తున్నాం. ఓకే, మనం పని చేస్తున్నాం, వంద రూపాయలు వచ్చినా అది ఆనందమే. కానీ ఖాళీగా ఉండకండి, కష్టాన్ని నమ్ముకోండి, ఎవరిపైన డిపెండ్ కాకుండా ఉండండి. ఓకే, అది సంగతి. ఏమని చెప్తున్నారు? Don't stop, ఏది ఆపకండి, రిమైన్ పాజిటివ్, పర్ఫెక్ట్ టైమింగ్, అది సంగతి. ఓకేనా? ఇదండి ఈరోజు మీకైతే ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Okay, have a nice day, keep smiling. Thank you, bye. God bless you మా. Bye bye.